ఓం గం గణపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం శ్రీ హయగ్రీవం ఉపాస్మహే. శ్రీ హయగ్రీవాయ నమః. వీక్షించేటటువంటి ప్రేక్షకులందరికీ కూడా అశ్విన్యాది రేవతీ నక్షత్ర పర్యంతం ఇరవై ఏడు నక్షత్రముల యొక్క దేవతల అనుగ్రహం కలుగ్గాక. ముఖ్యంగా మానవుని యొక్క జీవితంలో చంద్రుడు చాలా చాలా విలువైనటువంటి పాత్రని వహిస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ యొక్క నక్షత్రాలు ఇరవై ఏడు కూడా చంద్రుడి యొక్క అధిష్టానంలో జరుపబడుతూ ఉంటాయి. అంటే చంద్రుడు మనకి కాలమానంలో ద్వాదశ రాశులు కూడా రో ఒక్కొక్క రాశిని రెండున్నర రోజులు ఒక్కొక్క నక్షత్రాన్ని ఒక్కొక్క రోజులో దాటవేస్తూ మన యొక్క మానసిక స్థితిని రకరకాలుగా వికారాలుగా ఆకారాలుగా మారుస్తూ మన యొక్క కోరికలని ప్రతిబింబిస్తూ వాటిల్ని నిరుత్సాహపరుస్తూ ఉత్సాహపరుస్తూ చైతన్యాన్ని కలిగిస్తూ ఈ చంద్రుడు మన యొక్క శరీరాన్ని, మన యొక్క మనస్సుని, ఆత్మని పరిపరి విధాలుగా ప్రభావితం చేస్తూ ఉంటాడు. కాబట్టి ఈ ఇరవై ఏడు నక్షత్రాల యొక్క ప్రాముఖ్యత ముఖ్యంగా ప్రతి మానవుడి జీవితంలో అత్యంత పాత్ర వహిస్తుంది. ఎందుకంటే జ్యోతిష్య శాస్త్రంలో లగ్నానికి ఎంత ప్రాముఖ్యత ఉందో చంద్రుడికి అంత ప్రాముఖ్యత ఉంది. ఎందుకంటే మనము నక్షత్రం ద్వారా పూర్వజన్మ కర్మల్ని అనుసరిస్తూ ఈ జన్మలో ఇంకా మిగిలిన కర్మని అనుసరించటానికి ఒక నక్షత్రం ద్వారా భూమి మీద మనం పుడతాం జీవిగా. కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క కాలమాన చక్రంలో విరాట్ పురుషుడు అని ఉంటాడు, మహావిష్ణుమూర్తి స్వరూపుడు. కాలం అంటేనే విష్ణుమూర్తి స్వరూపం. కాబట్టి అహోరాత్రే పార్శ్వే నక్షత్రాని రూపం అశ్వినో వ్యాప్తం అంటే ఈ యొక్క నక్షత్రాలన్నీ కూడా ఆ విరాట్ పురుషుడు విష్ణుమూర్తి యొక్క అంగాలుగా, అంటే నఖశిఖ పర్యంతం శిరస్సు నుంచి పాదాల వరకు కూడా ఆయన యొక్క ఒక్కొక్క అంగము ఒక్కొక్క నక్షత్రంగా మన యొక్క యోగులు ఋషులు తమ యొక్క దివ్య దృష్టితో వాటిని చూచి మనకు అందించారు. అట్లాగే దేవతలందరూ కూడా ముఖ్యంగా దేవగృహైవై నక్షత్రాన్ని. మరి ఈ నక్షత్రాల్లో ఎవరుంటారు? అవి మనకి కనపడవు, స్థిరంగా ఉంటాయి. అంటే నక్షత్రము అంటే క్షతము కానటువంటిది, ఎప్పుడూ అది నాశనము కాదు, ఎప్పుడూ కూడా దాన్ని ఎవరూ నాశనం చేయలేరు అని శాస్త్రవచనం. మరి దేవతలందరూ కూడా ఆ నక్షత్ర మండలాలలో దేదీప్యమానంగా వెలుగుతూ వారి యొక్క కిరణాలు నక్షత్ర యొక్క కిరణాలుగా మన యొక్క భూమి మీద, ముఖ్యంగా మన యొక్క శరీరం లోపల ఉన్న మనసు మీద ప్రభావితం చేస్తూ ఉంటాయి. అవి చంద్రుడి ద్వారా మనకి ప్రసరింప జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క దేవతల యొక్క సమూహాలన్నీ కూడా గుంపులుగా కలిగినటువంటి కొన్ని నక్షత్రాల యొక్క గుంపుని ఒక నక్షత్రంగా తీసుకొని వాటిల్లో మొట్టమొదటిగా అశ్విని నక్షత్రం నుంచి మనకి ఇరవై ఏడు నక్షత్రాలు మనకి అందించారు ఋషులు. సరే, ఇరవై ఎనిమిదవ నక్షత్రం చాలా చాలా ప్రతిరోజు ఉండేటటువంటి మనకి అభిజిత్ ముహూర్తం అని అంటారు. అంటే మధ్యాహ్నం పదకొండున్నర పదకొండు నలభై నుంచి పన్నెండున్నర వరకు. కాబట్టి అభిజిత్ నక్షత్రం అనేటటువంటిది ఒకటి మనకి ఏర్పాటు చేసి ఉన్నారు. కాబట్టి మరి ఈ నక్షత్రాలు మన మీద ఏ విధమైనటువంటి ప్రభావాలు చూపిస్తాయి, అశ్విని నక్షత్రం నుంచి ఏ ఏ నక్షత్రాల వారు వారి యొక్క స్వభావ లక్షణాలు కలిగి ఉంటారు, గుణగణాలు కలిగి ఉంటారు, వారి యొక్క అదృష్ట సంఖ్యలు ఏమిటి, అట్లాగే ఆ నక్షత్రానికి అధిపతి ఎవరు, ఆ నక్షత్ర అధిపతికి అధిష్టాన దేవత ఎవరు, ఇట్లా ఎన్నో విధాలైనటువంటి విషయాలు మనం ఇప్పుడు చక్కగా తెలుసుకుందాం. భరణీ నక్షత్రం. భరణీ నక్షత్రానికి అధిపతి శుక్రుడు. ఈ భరణీ నక్షత్రం మనకి మేషరాశిలో రెండో నక్షత్రంగా చెప్పబడింది. అంటే చరరాశిలో ఈ శుక్రుడు ఉండటం ద్వారా వీరెప్పుడూ కూడా ప్రయాణాలకి, సౌఖ్యవంతమైనటువంటి విలాసవంతమైనటువంటి జీవితానికి ఎక్కువ ప్రాధాన్యతని ఇచ్చేటటువంటి వారు. అట్లాగే బంగారము, వస్త్రాలు వీటి యందు ధరించాలి అనేటటువంటి తాపత్రయం ఎక్కువగా ఉంటుంది వీరికి. ముఖ్యంగా భరణీ నక్షత్రం లీలు లేలో అనేటటువంటి అక్షరాలు నామధేయంగా కలిగినటువంటి వారికి కూడా ఈ యొక్క భరణీ నక్షత్రం యొక్క ప్రాధాన్యత ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. మరి అట్లాగే ఈ యొక్క భరణీ నక్షత్రానికి శుక్రమహర్దశతో ప్రారంభమవుతుంది. అంటే దాదాపుగా ఈ శుక్రమహర్దశ ఇరవై సంవత్సరాలు ఉంటుంది. ఈ శుక్రమహర్దశ మరి భరణీ నక్షత్రానికి నాలుగు పాదాలు ఉంటాయి కదా, ఒక పాదము ఐదు సంవత్సరాలు, అట్లాగే అట్లా నాలుగు పాదాలు ఇరవై సంవత్సరాలు. వీరు పుట్టినటువంటి సమయాన్ని బట్టి అది ఎన్ని ఎన్ని గడిచిపోయినాయో చూసుకొని దాన్ని బట్టి వారి యొక్క తత్వాలు, వారి యొక్క గుణగణాలు ఆధారపడి ఉంటాయని చెప్పి శాస్త్రం చెబుతోంది. మరి దీనికి ఈ భరణీ నక్షత్రానికి అధిష్టాన దేవత అధిదేవత యముడయ్యాడు. ఈ ఈ భరణీ నక్షత్రానికి మూడు నక్షత్రాల గుంపు కలిగి ఉంటుంది. ముఖ్యంగా వీరికి కుజదోషం ఉంటుంది భరణీ నక్షత్రం వారికి. వీరు కొంచెం వారి యొక్క కోరికలు గనక నివృత్తి చేసుకోపోయినట్లయితే కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొనే పరిస్థితి కలుగుతుంది. భరణీ నక్షత్రమునందు జన్మించిన వాళ్ళకి ఊరికినే అవసరం లేనటువంటి రకరకాల వికారమైనటువంటి ఆలోచనలు కలుగుతూ ఉంటాయి, అంటే స్త్రీల యందు. కాబట్టి దాన్ని కనుక కంట్రోల్ చేసుకోకపోతే వీరికి అనేక రకాలైనటువంటి సమస్యలు కలగటానికి, అట్లాగే లీగల్గా కూడా వాళ్ళు ఇబ్బంది పడేటటువంటి అవకాశం కలుగుతూ ఉంటుంది. మరి వీరు ఇది ఇతరు వాహనాల మీద సౌఖ్యాన్ని, తల్లి యొక్క ప్రేమని పొందేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. పశుపోషణము లేక పాల కేంద్రములు, వాటర్కి సంబంధించినటువంటి వ్యాపారాలు నడపడం ద్వారా వీరికి లాభాలు ఎక్కువగా కలిసి వస్తాయి. వీరు కవిత్వము, అట్లాగే రచనలకి సంబంధించినటువంటి కంటెంట్ రైటర్స్గాను, స్త్రీల సౌందర్యముపై వీరు వర్ణనలు చేస్తూ పద్యములు అట్లాగే పాటలు రాసేటటువంటి రచయితలుగా కూడా వీరు ఉంటారు. సింగర్స్గా కూడా ఉండే అవకాశం వీరికి లభిస్తూ ఉంటుంది. ముఖ్యంగా భరణీ నక్షత్రానికి సంబంధించినటువంటి విషయానికి వస్తే కనుక వీరు ఎవరికీ కూడా హాని తలపెట్టరు. వీరు తమ అభిప్రాయాలు తాము వెల్లడించుకున్నప్పుడు ఎదుటివారి భావములు కూడా తీసుకోరు. ముఖ్యంగా వీరు ఎదుటివారి మీద అధికారము చలాయించుటలో ఆనందాన్ని ఎక్కువగా పొందుతూ ఉంటారట. ఎట్టి పరిస్థితుల్లోనూ వాదనలకు పోయి పోటీలు పడకూడదు. తమ యొక్క సిద్ధాంతాల కోసం ఎప్పుడు వీరు పోట్లాడుతూనే ఉంటారు. అవే వీరికి ఎన్నో రకాలైనటువంటి కష్టాలని తెచ్చిపెట్టే అవకాశం ఉంటుంది. మరి ఈ యొక్క భరణీ నక్షత్రానికి సంబంధించి మేషరాశిలో ఉంటారు కాబట్టి వీరికి ధరించేటటువంటి రుద్రాక్షలు ఆరు ముఖాలైనటువంటి రుద్రాక్షలు, అట్లాగే ధరించేటటువంటి మాలలు స్ఫటికమాల, పగడమాల, పూజించేటటువంటి దేవతలు లక్ష్మీదేవి, ఆంజనేయ స్వామి, అట్లాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ధరించేటటువంటి లోహాలు బంగారము, వెండి, అట్లాగే చంద్రుడికి సంబంధించినటువంటి లోహము, రత్నము, వజ్రము, పగడము. యజ్ఞానికి ఉపయోగించేటటువంటి సమిధలు మేడి వృక్షము లేకపోతే మేడి యొక్క వృక్షము యొక్క సమిధలు, సెంటర్ సమిధలు. ధాన్యము, బొబ్బర్లు, కందులు. జపము శుక్రుడికి, కుజుడికి. అంటే జాతకంలో వీరికి ఉన్నటువంటి సమస్యను బట్టి, ఇబ్బందులను బట్టి వీరు ఈ విధంగా ఈ హోమం చేసుకునేటప్పుడు ఈ యొక్క సమిధలను వాడాలి, లేకపోతే రత్నాల్ని ధరించాలి. ఏదైనా జాతకంలో ఉన్నటువంటి పరిస్థితులను చూసుకుంటూ ఈ భరణి నక్షత్రం వారు మరి వీరి యొక్క అదృష్ట సంఖ్యల పరంగా కానివ్వండి, వీటి పరంగా కానివ్వండి ఫాలో అవుతూ ఉండాలి. మరి వీరికి ముఖ్యంగా అదృష్టవారము శుక్రవారము, అట్లాగే అదృష్ట దిశ పడమర దిశ, అదృష్ట రంగు తెలుపు, శుభమాసములు జూన్ మరియు సెప్టెంబరు. అట్లాగే వీరికి అదృష్ట సంఖ్యలు ఆరు, తొమ్మిది. కాబట్టి వీరు ముఖ్యముగా వజ్రము, పగడము మరియు వారి యొక్క దశాధిపతి యొక్క రత్నాన్ని ధరించాలి. ఎరుపు రంగు రుమాలు ఎప్పుడు జేబులో ధరించటం వలన వీరికి ఉండేటటువంటి కొన్ని అనాయాస పరిస్థితులు, అట్లాగే ఇబ్బందికరమైనటువంటి కోరికలు కూడా నివృత్తి జరుగుతూ ఉంటాయి. ఆంజనేయ స్వామికి వీరు సింధూరాన్ని ఎక్కించి పూజ చేయించుకోవడం చాలా విశేషం. అట్లాగే బ్రాహ్మడికి ఎవరికైనా సరే దేవాలయంలో కర్పూరము లేదా ముత్యాలు దానం ఇవ్వటం, అట్లాగే వీరెప్పుడూ తెల్లని వస్త్రాలు ధరించడం ద్వారా ఈ భరణీ నక్షత్ర జాతకులు చాలా వరకు అనుకూలమైనటువంటి పరిస్థితుల్ని అనుభవించేటటువంటి పరిస్థితులు కలుగుతాయి. ఓం నక్షత్ర దేవతాయే నమః.